ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, మా యందు కృప చూపుతున్నందుకు మీకు వందనాలు ప్రభువా. దేవా, అనేకమైన శోధనలో ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి. అమూల్యమైన మా విశ్వాసములో మేము సడలిపోకుండా అనుదినము మీకు సమీపించిన వారిగా తండ్రి, అనుదినము కూడా ప్రభువా నీలో నిలిచిన వారమై తండ్రి తండ్రి మీ కొరకు మేము ఎదురు చూచినప్పుడు తండ్రి మాకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగుచున్నది ప్రభువా. ఆ రీతిగా మమ్మల్ని మీరు ఆశీర్వదించుచున్నందుకు మీకు వందనాలు ప్రభువా. దేవా, నీ ప్రియబిడ్డలు ఎన్నో ప్రభువా నేను ఎన్నెన్నో శోధనలను సహించుకొనుచున్నారు ప్రభువా. ఎన్నో పరీక్షలకు ప్రభువా వారు నిలిచిన వారే వారి అమూల్యమైన విశ్వాసమును కాపాడుకొనుచున్నారు తండ్రి. దేవా, వారి శ్రమల్లో ఏమాత్రము కృంగిపోవడం లేదయ్యా. వారిని మీరు ప్రభువా బలపరచుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. దేవా, ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. ఏ శోధనలు సహిస్తున్నారో ప్రభువా వారికి తగ్గ నూరంతలు ప్రతిఫలాలు నీ బిడ్డలకు మీరే అనుగ్రహింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.